అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు కార్తీక మాసంలో అరుణాచలంలో వెలిగించే మహాదీపం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో కార్తీక దీపం పది రోజులు పండుగే. కార్తీక మాసంలో కృతికా నక్షత్రం రోజున పరమశివుడు విష్ణువు మరియు బ్రహ్మల ముందు కాంతి స్తంభంగా కనిపించాడు. ఈ రోజున కార్తీక దీపం పండుగ జరుపుకుంటారు. భరణి నక్షత్రం రోజున ఉదయం అరుణాచలేశ్వరాలయంలో మహాదీపం వెలిగించి ఐదు దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను అరుణాచలేశ్వరుని సన్నిధి దగ్గర ఉంచుతారు. తర్వాత ఈ మహాదీపాన్ని అన్నామలై కొండపైకి తీసుకువెళతారు. సాయంత్రం ధ్వజస్తంభం సమీపంలోని మండపంలోకి పంచమూర్తులు తరలివస్తారు. అప్పుడు అర్ధనారీశ్వరుడు గర్భగుడి నుండి బయటకు వస్తారు. ఆయన ఎదురుగా అఖండ దీపం వెలిగించి కొండపై మహాదీపం వెలిగిస్తారు. ఆ సమయంలో అరుణాచలేశ్వరుడు జ్యోతి రూపంలో కొండపై దర్శనమిస్తాడు. మహాదీపం వెలిగించినప్పుడే అర్ధనారీశ్వరుడు దర్శనం కోసం బయటకు వస్తారు. వారు మిగిలిన రోజుల్లో తన మందిరాన్ని విడిచిపెట్టరు. మహాదీపం కొండపై పదకొండు రోజుల పాటు వెలిగే ఉంటుంది. తిరువన్నామలై కొండపై దీపం వెలిగించే వంశపారపర్య హక్కు జాలరుల భరద్వాజ వంశానికి చెందిన వారికే ఉంది. దీపోత్సవం రోజున ఆలయ ప్రజలు వారిని సత్కరించి కొండపై దీపం వెలిగించేందుకు కావలసిన సామాగ్రి పంపిస్తారు. మహాదీపాన్ని దర్శిస్తే రానున్న ఇరవై ఒక్క తరాల వారికి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. నిరాకారుడు, నామరహితుడు, మనస్సు, వాక్కు, ఆకారాలకు అతీతుడు అయిన భగవంతుడు జీవరాశులను విముక్తి చేసేందుకు జ్యోతి రూపంలో ప్రత్యక్షమవుతాడని కార్తీక దీప తాత్విక సారాంశం. ఈ జ్వాలయే ప్రపంచాన్ని సృష్టిస్తుంది. అతని దయ నుండి జీవులకు శక్తి ఉద్భవిస్తుంది. ఈ సారాంశం సృష్టి ద్వారా చెరగని విధంగా వ్యాప్తిస్తుంది.
Thank you for watching. Please subscribe my channel.